హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది వచ్చేసి Shivaratri వ్లాగ్ అండి. అందరికీ Shivaratri శుభాకాంక్షలు. ఆ పరమశివుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు నాకు Shivaratri అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కానీ ఈరోజు ఇంకా Shivaratri పండుగ అయితే జరుపుకోలేకపోయాను. మా హస్బెండ్ కూడా ఉన్నారు ఇయర్. లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ కూడా అయితే లేరు. ఇయర్ పండుగ చేసుకుంటే మా హస్బెండ్ కూడా అయితే ఊరెళ్ళి అయితే వస్తా అన్నారు. మా ఊరి దగ్గర తిప్పాపాలెం టెంపుల్ ఉందని చెప్పాను కదండి, అక్కడైతే అసలు చాలా బాగా చేస్తారు. నాకు ఆ టెంపుల్కి వెళ్ళిన ఆనందం ఏ పెద్ద టెంపుల్కి వెళ్ళినా కూడా రాదండి. చాలా మంచిగా అనిపిస్తుంది. తిరునాళ్ళలాగా అయితే అసలు సూపర్ అంటే సూపర్గా చేస్తారు. ఇవి కోలాటం అనేసి, చెక్క భజన అనేసి, ఇవి బుర్రకథలు అనేసి మంచిగా అయితే చేస్తుంటారండి. ఉదయాన్నే అభిషేకము అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ Shivaratri ఉగాది ఇంకా రెండు దగ్గర దగ్గర ఉన్నట్టు ఇంకా ఊరికైతే వెళ్ళలేకపోతున్నాము. Shivaratri కి వెళ్ళి మళ్ళీ రావాలి, అలానే మళ్ళీ ఉగాదికి వెళ్ళాలనేసి ఇంకా ధీమాతో అయితే వెళ్ళలేకపోతున్నామండి. ఇక్కడేమో దూరం, దగ్గర కూడా కాకపోయా చాలా దూరం. ఈ ఛార్జీలు వెళ్ళి రాని ఒక పదివేలు అయితే ఇంకా అంత రిస్క్ చేసేందుకు అనేసి అయితే ఇంకా వెళ్ళదలుచుకోలేదు. ఇంకా అయినా కూడా పురుడు వచ్చింది కదండి, పూజ అయితే చేసుకోలేదు. అయితే Shivaratri కి అయితే ప్రతి ఇయర్ Shivaratri కి అయితే ఇంకా అన్నప్రసాదానికి అయితే డొనేట్ చేస్తామండి అక్కడే ఆ టెంపుల్లో. ఈ ఇయర్ కూడా ఒక పదహైదు వేల పదార్లు అయితే డొనేట్ చేసాము అన్నదానానికి. అదే అన్నప్రసాదం అంటారు కదా, అన్నదానం అంటే లేని వాళ్ళకి పెట్టేదాన్ని అన్నదానం అంటారంట, అందరికీ పెట్టేదాన్ని అన్నప్రసాదం అంటారంటండి. ఈ మధ్య తెలుసుకున్నాను నేను కూడా ఇది. మా హస్బెండ్ ఇంకా అన్నప్రసాదం విషయంలో అస్సలు కాంప్రమైజ్ కారండి. ఇంకా ఇంకా పండగ ముందే వన్ టెన్ డేస్ నుంచి అలా నుంచి అయితే ఇంకా చందా అడుగుతారు కదా, ఆ అంకుల్ స్వామి వాళ్ళు అయితే అడుగుతారు. మా హస్బెండ్ కూడా ముందే అనుకుంటారులేండి, ప్రతి Shivaratri కి ఇంకా ఎంతో కొంత ఇస్తానులే అనేసి. ఈ ఇయర్ కూడా ఇంకా అలానే ఇచ్చారండి. అసలు అన్నం విషయంలో అస్సలు వెనకాడనే వెనకాడరు. ఇంకా అది శివయ్య విషయంలో అయితే అస్సలు వెనకాడరు. లాస్ట్ టైం మొన్న శివ కార్తీక మాసంలో కూడా మా ఊళ్ళో కూడా అయితే పదివేల పదార్లు ఇచ్చాము. మొన్న ఏంటో హోమం అంటే హోమం అయితే జరిగిందంటండి రీసెంట్గా, లాస్ట్ మంత్ ఎప్పుడో. ఇది శివ శివాలయం దా హోమం జరిగిందంట, దాంట్లో కూడా ఐదు వేల పదార్లు అలా ఎంతో కొంత అయితే స్వామికి అయితే ఎంతో కొంత ఇస్తానే ఉంటారండి. మనకు ఆ స్వామి ఇచ్చిన దాంట్లో మళ్ళీ ఆ స్వామికి ఎంతో కొంత అయితే ఇస్తూ ఉంటారు మా హస్బెండ్. ఆయన ఇస్తా అంటారు, నన్ను అడుగుతారు ఇలా ఇస్తున్నానంటే ఇంక నేను ఎలా చెప్తానండి, వద్దని చెప్పలేం కదా. అది స్వాములకి అలానే అన్నప్రసాదానికి అసలు అసలు వద్దని చెప్పలేం కదా. నేను అసలు ఏమనను.
మనకి ఎంత ఉంటే అంతలో కొద్దిగైనా ఇస్తే బాగుండని మా హస్బెండ్ ఎప్పుడూ చెప్తుంటారండి. ఉన్నదంతా మనమే తినకుండా ఎంతో కొంత మనకు ఇచ్చిన దాంట్లోనే ఎంతో కొంత కొద్దిగా అయితే హెల్ప్ చేయమని ఎప్పుడూ చెప్తుంటారు మా హస్బెండ్. ఇలాంటి మంచి పనులు ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో చేయాలని ఆ శివయ్యనైతే మనసారా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా అయితే ఇంకా ఈరోజు పూజ ఏం లేదు కదండి, ఇంకా ప్రసాదాలు కూడా అయితే ఏం చేయలేదు. మా వాళ్ళు స్వీట్ అనేసి అయితే ఎక్కువగా తినరు. ఇంకా వాళ్ళు ముగ్గురు తినడానికి ఒక్కదానికి నేనేం చేసుకున్నాను అనేసి ఇంకా నేనైతే ఏం చేయలేదు. యాక్చువల్గా అయితే మాకు Shivaratri రోజు అయితే ఇది గుగ్గిళ్ళు పిండి అయితే పెడతామండి. పప్పుల పిండి పెట్టేసి ఇంకా టెంకాయ అయితే కొట్టుకుంటాము. పాయసం అయితే Shivaratri కి అయితే వండమండి. ఇంక ఏదో ఒకటి అయితే చేద్దాంలే, సాయంత్రము వడలు చేద్దామనేసి ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేదు. ఇంకా రాగి పిండి ఉంది కదా, ఇంకా రాగి దోశ వేద్దామనేసి అయితే ఇంకా చట్నీ ఇంకా పిండి అంతా అయితే బయట తీసి పెట్టాను. ఇంకా రోజుట్లాగానే లేచి ఇంకా కాస్త వచ్చి మాపైతే పెట్టేసుకున్నానండి. ఇంకా తలస్నానం చేశాను. పూజ చేసుకోకపోయినా తలస్నానం చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా తలస్నానం కూడా అయితే చేశాను. ఇంకా మా ప్రణతికి అయితే స్నానం ఈరోజు అయితే ఏం చేయించలేదులేండి, జ్వరం కొంచెం తగ్గింది పర్లేదు, కానీ స్నానం అయితే చేయించలేదు. మా వాడికి కూడా స్నానం చేయించి కొత్త బట్టలే వేసాను ఇద్దరికి. పండగ చేయకున్నా పండగ లెక్కే కదా ఈరోజు. ఇంకా అసలు ముందుగా అసలు ఎన్నో అనుకున్నానండి మంచిగా Shivaratri రోజు. ఇక్కడ కూడా మా ఇంటి దగ్గర కూడా పెద్ద శివ టెంపుల్ ఉంది, నాలుగు ద్వారముల టెంపుల్.
శివయ్య నా పంచ ప్రాణాలు నీతోనే ఉండురయ్యా. డుమ్ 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 బంగారు శివయ్యడు మారంగే మారంగే కోటి దేవతలు మారంగే.
వెళ్దాము అనుకున్నాను, కానీ మనం అనుకున్నట్టు జరగదు కదండి. పురుడు పుణ్యమే అంటారు, కానీ ఇంకా టెంపుల్స్కి అయితే ఇంకా వెళ్ళకూడదు. సర్లేండి, అన్నీ మనం అనుకున్నట్టు అనుకుంటే అది జీవితం ఎలా అవుతుంది. పురుడు కూడా పుణ్యమే కదండి, వాళ్ళు కూడా ఏం కావాల్సి చేసిందేం కాదు కదా, ఆ దేవుడు అప్పటికి జన్మనిచ్చాడు అంతే, అది అలా జరిగిపోతుంది. ఇంకా చట్నీ అయితే పట్టేశానండి, కొద్దిగానే చేశాను. రోజు ఎక్స్ట్రా మిగులుతూ ఉంది, ఆ సద్ది కూడా తినలేక సస్తున్నానండి నాకే. ఇంకా సద్ది మిగిలినవన్నీ నాకే, అందుకే రోజు తక్కువగా చేశాను. ఇంకో పక్క దోశలు కూడా అయితే పోస్తున్నాను. మా హస్బెండ్ అంతా పెట్టాక తీర నాకు అది కావాలి ఇది కావాలంటాడు. అబ్బా టమాటా పచ్చడి మామూలుది పెట్టాను, లేదు నాకు తాలింపు కావాలన్నాడు. సరే నేను దోశ ఇంకా సర్లే అనేసి ఇంకా ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తే ఇంకా మా హస్బెండ్ తిరుపతి గింజలు ఇంకా అవైతే వేస్తూ ఉన్నాడు. ఇంకా పోపు వేసాడండి బాబు, కొంచెం పచ్చడికి కూడా టూ స్పూన్స్ పోపు గింజలు అయితే వేసారండి. చాలా ఎక్కువగా వేస్తారు మా హస్బెండ్ పోపు గింజలు, ఇవి శనగపప్పు అనేసి. నేను అంత పోపు గింజలు కావాలంటే ఎక్స్ట్రా శనగపప్పు వేసుకో, ఎందుకు ఇవంతా వేస్తా అనేసి అయితే చెప్తాను. టమాటా పచ్చడి మాత్రం టేస్ట్ బాగా కుదిరింది, మా హస్బెండ్ చేసింది కదా. మా హస్బెండ్ అయితే ఇంకా వర్కర్ రూమ్కి అయితే వెళ్ళాలండి, వాళ్ళ శాలరీస్ ఇద్దామనేసి.
నేను మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు ఎట్లానో మా వాడు ఏడుస్తాడనేసి ఇంకా నేను ఇంట్లో కూరగాయలు ఏం లేకుండా నేను పిల్లలు ఇద్దరిని తీసుకొని కూరగాయలకైతే వెళ్ళాను. మా హస్బెండ్ ఏమో రూమ్లో పైకి వెళ్ళిండు. మా వాడు కొనిచ్చే వరకు అంతా బాగుండి, ఇంకా కొనిచ్చాక నాన్న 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 కావాలంట. పైన మూడో ఫ్లోర్ ఏడెక్కుతాడు. వచ్చేసినాం కనుక ఇంక ఏడుస్తా ఉన్నాడు. ఏం చూడాలమ్మా ఇది ఏంటిదంటే ఆడు ఇచ్చిర్రు టైలరింగ్ క్లాసెస్ ఏ చెప్తారంట. వస్తా వస్తా కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు, దొండకాయ అయితే కారపొడి అయితే చేస్తున్నాను మధ్యాహ్నం. ఈరోజు పులిహోర అయితే చేద్దాం అనుకున్నా, చాలా డేస్ అయింది పులిహోర తిందామనేసి మా ప్రణతి చేయమన్నది. పులిహోర చేసి సింపుల్గా అయితే కారపొడి అయితే చేస్తానండి.
దీంట్లో గీసిన
ఇంకా తీసుకోపో నాన్న, నిన్నే తీసుకోమని బుక్. ఓకే, ఇంకా వంట చేసి ఇంకా బట్టలు అయితే వాష్ చేయాలండి. ఇంకా పండగ ఉన్న పనులేమో తప్పవు కదా, పనులు పనులే, పండగ పండగ చేసుకోవటం తింటాం. ఆడతా ఉన్నా. నాకు అయ్యి అయితే నాకు ఇచ్చిపో, నాకు ఇచ్చిపో, ఇచ్చిపో. వదిలే పోదాం రా, పోదాం. నాన్న ఫోన్ చేశానా? రమ్మని చె రమ్మని చెప్పానా? అయితే రమ్మని చెప్పానా? నేను నీచిపోమ్మని చెప్పానా? చెప్తా, నువ్వు రాసుకో తల్లి.
వీడు మళ్ళా నాని అది వాడు మళ్ళా పనికొచ్చినాము పనికొచ్చే బుక్లో రాసుకున్నాడు.
ఏయ్ నాన్న కొడతాడు. ఇదిగోండి కారపొడి అయితే పట్టేశాను.
మేడం
మా వారికి వన్ మంత్ ఈజీగా వస్తుంది.
నాది.
మా ప్రణతి బాగుంటే అస్సలు నిమిషం ఉండదండి. ఏదమ్మా అలా మూత నెలకొచ్చుకోపా. నీకేం వాడుకుంటే నీకేమి నీట్గా ఉండాలన్నా వాడు నీట్గా ఉంటున్నాడంటయ్యా నువ్వు అక్కకే. పా మనమే సరిపేసి కూడా పెడదాంపా, సరిపోద్దు పా, పోదామా? పాలకకి అది బ్యాడ్ వచ్చి బాగా అమ్మ మాకొద్దు పా. ఇదిగోండి పులిహోర అయితే చేశాను. ఇక గుజ్జు అయితే ఇంకొంచెం మిగిలింది, ఇదంతా వేస్తే ఎక్కువ అవుతుంది అనేసి అయితే వేయలేదు, పులుపు ఎక్కువ అయింది. ఇది ఒక బౌల్లో తీసుకొని గిన్నెలో పెట్టుకుంటే ఇంకెప్పుడన్నా కావాలంటే చేసుకోవచ్చండి.
సిజర్
తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంది, పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది.
గిజాడి గిజాడి గిజాడి
కర్ణాటకలో ఇది ఎక్కువ ఫేమస్ అండి, ఎక్కడైనా పులిహోర కానీ లేకుంటే వెజ్ పలావ్ కానీ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
గిజాడి
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా.
అది ఎందుకు?
నేను దీంట్లో కొంచెం ఇంగు కూడా అయితే వేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక రెండు గంటలకైతే వచ్చారండి. మా పిల్లలకైతే అప్పుడే ముందే పెట్టేశానులేండి. ఇంక మా హస్బెండ్ వచ్చాక ఇంకా తినేసాక ఇంకా అటు ఇటు కాసేపు ఉన్నారు, ఒక ఐదు పది నిమిషాలు, పది నిమిషాలు కాదండి ఒక అరగంట అట్లా ఉన్నారు. ఇంకా ఫుల్గా నిద్రేసిరండి బాబు. మా హస్బెండ్ వాళ్ళ నాన్న పక్కన పడుకున్నాడు, ఇంకా పడి చూస్తా ఇంకా పడుకున్నాడు పడుకున్నట్టే ఇంక ఇద్దరు నిద్రపోయారు. మా ప్రణతి కూడా నిద్రపోయింది, ఇంక నేను నిద్రపోను, అసలు నాకు నిద్ర రాదు కదా.
ఇంకా వాళ్ళు నిద్రపోతే నేను ఎక్కడ పనులు చూసుకుంటా ఉంటాను. చల్లటి మంచిగా గాలి వస్తుంది బయట నుంచి. ఇంకా ఫ్యాన్ కూడా వేయాల్సిన పని లేదు. పగులు అసలు దోమలు కూడా రావండి. ప్రశాంతంగా పడుకున్నాడు. అసలు ఈ మధ్యకాలంలో పగులు అసలు పడుకోనే పడుకోడు. కానీ చల్లటి గాలి వస్తుంది కదా, మంచిగా వాళ్ళ దగ్గర అయితే ఇంకా పడుకున్నాడు. మా ప్రాంతి కూడా నేను వీడియో ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేసుకుంటా ఉంటే వచ్చిందండి. వచ్చి ఆమె కూడా త్వరగా పడుకుని పోయింది. ఇంకా ఈవినింగ్ అయితే అలసంద వడలు అయితే చేస్తున్నానండి. ఉదయమే నానపెట్టాను అలసందలు. కాసేపు దీంట్లో అయితే నీళ్ళంతా పోనిచ్చి ఇంకా వాటర్ ఏం పోయకుండా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇందులోనే అల్లం ముక్కలు కూడా అయితే వేసి మిక్సీ పట్టానండి. డైరెక్ట్గా కోసేస్తే తినరు కదా, దీంట్లోనైతే మిక్స్ అయిపోతుంది అనేసి అయితే పట్టేశాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్, ఉల్లిపాయ, మిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకుని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా అయితే మిక్స్ చేశాను. నేను ఒక క్లాత్లో అయితే చేస్తున్నానండి. కవర్లా కాకుండా క్లాత్ అయితే తడుపుకొని ఇలా చిన్నగా అయితే కొంచెం పతలాగా అయితే చేస్తున్నాను. మరీ పతలా కాదు, పతలా చేస్తే చక్కలు అయితే కానీ వడలు అయితే కావు. ఒక కాయలు అయితే పెట్టానండి, రెండు వేసాను కూడా. మూడైతే వేస్తున్నానండి, ఎక్కువ అయితే వేయలేదు. ఇదిగోండి వేసినాక ఒక వన్ మినిట్ అలా ఉంచి మళ్ళీ ఒకసారి అయితే టర్న్ చేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి మీ మాత్రం ఫ్రై చేస్తే సరిపోతుంది. అవంతా మాడిపోయినాయి కాదు, కొత్తిమీర వేసాను కదా అందుకే అలా అయితే ఉంది. కొత్తిమీర కరివేపాకు వేసాను కదా. ఇంకా మొత్తం అయితే చేసేసి ఇంకా అక్క వాళ్ళకైతే ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరికైతే ఇంకా బాక్సుల్లో పెట్టేసి అయితే ఇచ్చానండి. ఇంకా పార్క్కి వెళ్తా అక్కకి ఇచ్చి అట్లనే పార్క్కి వెళ్ళాను. ఇంకొక అక్కకైతే తీసుకొని వెళ్ళేసి పార్క్లో ఇచ్చాను. అదే అండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీకి. అక్కనే ఇంటికి రమ్మంటే అక్క వచ్చింది మెట్ల దగ్గర వరకు, కానీ బుడ్డోడు ఏడుస్తూ ఉన్నాడంట పార్కు పార్కు పోదాం అనేసి. ఇంకా సరే అనేసి ఇంకా ఎందుకులే డిస్టర్బెన్స్, ఇంకా వాడు రాడు కదా ఎందుకనేసి ఇంకా నేనే ఒక సంచిలో అయితే తీసుకొని ఇద్దరికైతే ఇచ్చేసాను. ఇంకా జడ పొద్దు నుంచి దువ్వలేదండి నేను. ఎప్పుడైనా తలకు పోస్తే పోసుకున్నమ్మటే దువ్వను, దాన్ని సాయంత్రం దువ్వాల్సిందే. ఇప్పుడు పార్కు పోతే దువ్వుతున్నా కానీ తప్పించి మామూలుగా అయితే ఇంకా దువ్వేదాన్ని కాదు. తలకు పోసుకుంటే త్వరగా దువ్వను, నూనె పెట్టుకుంటే ఎప్పుడు తప్పుడు దువ్వుతాను కానీ తల స్నానం చేస్తే త్వరగా దువ్వను.
ఇంకా కాసేపు అయితే పార్క్ వెళ్ళొచ్చామండి.
ఇంకా.
చాలా ఉన్నాయండి.
ఐదుకైతే పోయాం, ఐదు పోయి ఆరంభకైతే వచ్చా.
అబ్బాయి చూపి, అబ్బాయి చూపి, ఐదు డాడీ చూపి.
ఏం చూపించాలా? పిజన్సా? పిజన్స్ అంటే చూడండి ఫ్రెండ్స్. ఆ అక్క కూడా రమ్మంటే ఇంకా అక్క ఇటు కూడా ఒక పది నిమిషాలు పోయి ఉండేసి ఇంకా నేను ఇప్పుడు వంట చేయాలి, దొండకాయ ఫ్రై. అది కొంచెం లేట్ అవుతుందని ఇంకా అక్క ఉండమన్నా కూడా ఇంకా త్వరగా అయితే వచ్చేసానండి. ఇంకా లైట్ నా కోసం వెయిటింగ్ కట్టుద్దాం, నేను తప్పించి ఎవరు వెయ్యరు అసలు నేను వచ్చే టయానికి. పా నాన్న ఉండో మళ్ళా. నా మేము అటు పార్క్ పోగానే మా హస్బెండ్ కూడా అట్లా కింది పోయిండు లేబర్ రూమ్కి, నేను ఆడికి పోయినాడు. చిన్నగా బా కన్నయ్యా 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 చిన్నోడు బంగారి బంగారి, లవ్ you love you. ఇంక లవ్ you చెప్పను పో. శ్రీహాన్ బ్యాడ్ జీరో బాయ్, నువ్వు హీరో కాదు జీరోవి. లవ్ you చెప్పు. ఎవరు జీరో నా కొడక?
నేను
నువ్వు జీరో కాదు, నువ్వు బంగారువి, నువ్వు హీరోవి.
ఇది
ఉన్నాడమ్మా నానా, నువ్వు హీరోవి హీరోవి, నువ్వు నా కన్నయ్యవి. ఉండమ్మా. ఒరే నాన్న కిందే ఉండు. డూడ్ డ్యూడ్
తాళం లేదా?
లేడురా, పోయినట్టు ఫోన్ చేద్దామండి. ఇంకా నేను ఆ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానని మా హస్బెండ్ అక్క అలా అదే ఆయన కూడా మా హస్బెండ్ ఫ్రెండ్ కూడా ఆయన ఇప్పుడు వచ్చిండంట బయట పోయి, వాళ్ళిద్దరు కలిసి పార్క్ పోయినారంట. అటు ఉంటుంది మాతోటి. నిన్న నిన్న ఏం జరిగిందంటే మా హస్బెండ్ ఆరు గంటలకు వచ్చిండంట. మేమైతే అక్కడ అయ్యారు అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మా హస్బెండ్ నాకు ఫోన్ చేయడానికేమో బ్యాలెన్స్ లేదు నా దాంట్లో, వైఫై కాల్ చేయడానికేమో బ్యాలెన్స్ లేదు, నార్మల్ కాల్ చేయడానికి కూడా నా దాంట్లో బ్యాలెన్స్ లేదు. మన దాంట్లో బ్యాలెన్స్ లేకున్నా వేరే వాళ్ళు చేసిన కాల్ రాదు కదా, అట్లనే కాల్ మిస్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి బైక్ ఉన్నది, పైన ఈడే ఉన్నాడేమో చూసరికి ఈడ లేడు. చెప్పులు హెల్మెట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక నాకు ఇంట్లో వైఫై వస్తుంది కదా, బయట నుంచి లోపలికి వెళ్ళకుండా వైఫై ఇప్పుడు కూడా వైఫై వస్తుంది.
వన్న హెల్మెట్ హెల్మెట్ ఉన్నాయా?
అంటే ఇంట్లో ఇంటి నుంచి బయటే కదా ఉన్నది. అట్లా వచ్చి నాకు మిస్డ్ కాల్ చూస్తే మూడు నాలుగు మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
మా మాజోడు ఫోన్ చేస్తే నువ్వు చెప్పేది లేదా అది ఇదని పార్కు వేసి మా కోసం రెండు రోజులు అయితే చూ తిరిగినంట అట్ట ఇట్ట కనపడలేదని లోపల ఒక రౌండ్ బయట ఒక రౌండ్. లేదు లేట్ ఇప్పుడే ఇంటికి వచ్చినాం రా అంటే ఇంకా వచ్చిండు. ఆ ఎక్కువ ఇంట్లో ఉన్నాం, లేకుంటే పార్క్లో ఉంటే కనిపించే వాళ్ళమే. అట్ట ఉంటుంది ఒక్కోసారి. మాజోడు బ్యాలెన్స్ వేస్తానంటేమో నేనే వద్దన్నా, ఎందుకు ఎవరు చేస్తారు ఫోన్ అనేసి. మా మా అమ్మ చేసినా మా అమ్మ మా అమ్మే చేస్తుంటుంది. వీళ్ళు చేసి మా తాత చేస్తాడు, మా తాత చేసిన వీడియో కాలే. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు కూడా గ్రూప్ కాల్ వీడియో కాల్ చేస్తుంటారు అంతే. ఏందమ్మా వద్దులే. మా ఫ్రెండ్కి జ్వరం అయితే ఇంక ఈరోజు రాలేదండి, మా తగ్గింది. ఈరోజు రా వస్తే ఇంకా ఇంకా పోయి బ్లడ్ టెస్ట్ ఏం చేపిద్దాం అనుకున్నాం. ఆ దేవుడి దయ వల్ల ఈరోజు అయితే రాలేదు. తల్లి పెయిన్స్ కూడా ఏం లేవు కదా?
బ్రష్ చేస్తారంటే
బ్లడ్ టెస్ట్ అంటే నీకు ఇక్కడ బ్లడ్ తీస్తారు.
వస్తుంది.
ఊరు ఊరు తుత్తున్నాయా ఎత్త నాన్న లేడు వస్తున్నట్లే. ఇంకా దొండకాయ ఫ్రై చేసి చపాతీ అయితే చేశానండి. మల్టీగ్రెయిన్ చపాతీ చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తున్నాయి. ఇంకా మా ప్రణత తింటుంది కానీ మా వాడేందో దీన్ని టేస్ట్ అంతగా ఇష్టపట్టలేదు, అంతగా నార్మల్ చపాతీ తిన్నట్టుగా తినటంలా. మా ప్రణత తింటుంది. ఇంకా తిన్నా తినకపోయినా ఇదే హెల్త్కి మంచిది అనేసి ఒక్కటి తిన్నా చాలండి, అన్నీ కలుస్తాయి కదా దీంట్లో తృణధాన్యాలు. ఇవే చేశాను, ఇవే చేస్తాను. ఇంకా ఇంకా ప్రతిసారి ఒక టూ కేజీస్ అలా తెచ్చుకొని ఇవి కొంచెం కొంచెం కలుపుకుంటే ఈజీగా one one month one and half month అయితే ఈజీగా వస్తుందండి. ఇంకా మా హస్బెండ్ నేను కూర్చున్నాక ఆనియన్ తెచ్చినవా అన్నాడు. లేదు తేలేదంటే నీకు కూడా కావాలా అని అడిగిండు. నాకు వద్దులే అన్నా. చెప్పు నువ్వు కావాలంటే చిన్నదిగా వస్తా, కావాలంటే పెద్దదిగా వస్తా, లేదంటే చిన్నది కోసుకుంటా అన్నాడు. సరే ఇంకా కోస్తున్నావు ఎలా తీసుకురా అనేసి అయితే ఇంకా కోసుకొని రమ్మన్నా. ఇంకా రైస్ కొద్దిగా ఉందండి, ఇంకా అన్నం అయితే వండలేదు, ఇంకా అన్నం తక్కువే నైట్ తినేది. ఇంకా మా హస్బెండ్ మ్యాచ్ చూస్తున్నాడు వరల్డ్ సారీ ఏదో నాకైతే తెలియదు, నాకు అసలు మ్యాచెస్ గురించి నాకు అసలు తెలియదండి. అసలు నాకు క్రికెట్ అంటే ఇష్టమే లేదు, అసలు ఎప్పుడు చూడను కూడా. కానీ జెంట్స్ చాలా ఇష్టంగా చూస్తారు, కొందరు లేడీస్ కూడా చూస్తారంట మ్యాచ్. కానీ మనకి ఆ మ్యాచ్లు చూడటం అలవాట్లేదు. ఇంకా తినేసాకైతే ఇంకా సామాన్లు అంతా కడిగానండి. ఇంకా చలి అయితే ఇప్పుడు అంతగా లేదు. ఇంకా Shivaratri వచ్చింది కదా, ఇంకా Shivaratri వస్తే ఇంకా ఆల్మోస్ట్ చలి తగ్గిపోతుంది, ఎండలు బీభత్సంగా పెరుగుతాయి కదండి. ఇంకా బయటే మంచిగా చల్లటి గాలి అయితే వస్తుంది. మొన్నటి వరకు అసలు దుప్పటి లేకుండా పడుకునే వాళ్ళమే కాదు, ఇప్పుడు దుప్పటి కప్పుకుంటేనే అసలు స్వెట్ స్వెట్గా ఉంది. ఇంకా చలి పూర్తిగా పోయినట్లే. మా ప్రణతినేమో పోయి పడుకున్నది, మా వాడు పోయి పడుకోమంటే ఇక్కడ వాళ్ళ నాన్నతోటి ఇంకా ఆటలాడుతున్నాడు. కాసేపు వ్యవహారం చెబుతున్నాడు, నా కాలు టిక్ అనిపి, కాలు టిక్ అనిపి, చేతులు టిక్ అనిపి అని. ఒకసారి అమ్మ కుట్టయిపోతాడు, ఒకసారి నాన్న కుట్టయిపోతాడు. నన్ను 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 అనుకుంటా వాళ్ళు మంచిగా చేస్తారండి. వాళ్ళ నాన్న జెండు బామ్ తెచ్చి కాళ్ళకు పూయిరా అంటే మంచిగా పూస్తాడు. నాకు చెప్తాడు జెండు బామ్ తెచ్చి కాళ్ళకు పోయి నా చెప్తే మావాడు ఏం చేస్తాడో తీసుకొచ్చి కాళ్ళకు పూసి అసలు భయం మంచిగా నొక్కుతాడు. వాళ్ళ నాన్న వాడికి టిక్ అనిపించినాడని వాడు వాళ్ళ నాన్న టిక్ అనిపిస్తున్నాడు. అది టిక్ అంటలేదంట, టిక్ అనలే టిక్ అనలే అని చెబుతున్నాడు.
మామూలు గుడ్లో నిద్రే రాదండి. ఇలా పడుకునేసరికి పదయిందేమో వాడు. నేనైతే తొమ్మిదిన్నర కల్లా పడుకున్నానండి. ఇంక మా హస్బెండ్ నైట్ ఎప్పుడు వచ్చి పడుకున్నాడో నాకైతే తెలియదు, మ్యాచ్ చూస్తా. ఇంకా మళ్ళా ఇంకా రేపు నుంచి పిల్లల్ని స్కూల్ పంపించాలి కదా, ఇంక యథావిధి. ఇంకా త్వరగా పడుకుంటే త్వరగా లేస్తాం కదండి. నేనైతే మినిమం ఒక ఎయిట్ అవర్స్ పడుకోవటానికే ట్రై చేస్తాను, నైంటీ నైన్ పర్సెంట్. ఇంకా వీళ్ళిద్దరైతే ఇక్కడ ఇంకా అబ్బా కొడుకులు ఆటలాడుతూ ఉన్నారండి. ఇదండి ఇవాళ వీడియో. చక్కలు చక్కలు అసలు భలే చక్కలు చేస్తాడు. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.